అంచేత కర్తవ్యాన్ని చేస్తూ ఇది పరమాత్మ ఆజ్ఞగా నేను ఈ పని చేస్తున్నాను అన్న భావన కలిగినట్టయితే ఏ కర్మలు కూడా మనకి ఫలితాన్ని ఇవ్వవు, ఏ కర్మ ఫల అంశములు కూడా మనని అంటవు. కాబట్టి అలాంటి కర్మలు చెయ్యాలి మనము అని అంటారు. అంటే ఇక్కడొక్క క్షణం విష్ణు పురాణం అనగానే ఏవో కథలు ఉంటాయనుకుంటారు. ఇక్కడ విష్ణు పురాణం చదవాలి, విష్ణు పురాణం అర్థం కావాలి అన్నట్టయితే కొన్ని లక్షణాలు ఉండాలి వక్తకి శ్రోతకి కూడాను. ఏం చేత విష్ణు పురాణం చెప్పాలంటే 4-5 శాస్త్రములతో పరిచయం ఉండాలి. విష్ణు పురాణం వినాలంటే 4-5 శాస్త్రములతో పరిచయం ఉన్నా లేకపోయినా పూర్వాపరములకి సంబంధము తెలిసి ఉండాలి. అందుకని ఏమేమిటవి? మొదటగా శ్రద్ధ కావాలి, తరువాత వినయము కావాలి, ప్రశాంత చిత్తత కావాలి, విశ్లేషణము కావాలి. శ్రద్ధ ఉండాలి. దీంట్లో ఏం చెప్పారో తెలుసుకునే ప్రయత్నం చేద్దాము అన్నప్పుడు ప్రాథమిక సూత్రాలని ఒప్పుకుని తీరాలి. ఇది ఎందుకు జరిగిందని మొదటే ప్రశ్న అడగడానికి వీల్లేదు. ఇది మొదటి లక్షణం. రెండవది వినయము, శిక్షణ. అంటే ఏ అంశములో ఏది చెప్తూ ఉంటే ఎలా చదవాలి, ఎలా అర్థం చేసుకోవాలి, వినయం అవసరం. తరువాత ప్రశాంత చిత్తత. ఒక్కొక్క కథ లోపల ముందు వెనకలవుతున్నప్పుడు వీటిలో ఉండే అంతరార్థం ఏమిటని ప్రశాంతంగా ఆలోచించుకోవాలి. చివరికి విశ్లేషణ. విష్ణు పురాణంలో చెప్పిన కథలకి పురాణాల్లో చెప్పిన కథలకి చిన్న చిన్న తేడాలు ఉంటాయి. ఈ తేడాలు దేనికోసం వచ్చాయి అన్న విశ్లేషణ అవసరం. ఇలాగ ఇవి చెయ్యగలిగితేనే విష్ణు పురాణం అర్థమవుతుంది. అంచేత ఇక్కడ ఏతావాత తేల్చిందేమిటి? భగవంతుణ్ణి తెలుసుకోవాలి అంటే నీకు జ్ఞానయోగం అవసరము. అది కర్మతో బంధనమై ఉంటుంది. జ్ఞానముతో పాటు కర్మ కూడా పక్కనే ఉంటుంది. ఒక రూపాయి నాణానికి బొమ్మ బొరుసులాగే కర్మ ఉన్న చోట జ్ఞానం ఉంటుంది, జ్ఞానం ఉన్న చోట కర్మ ఉంటుంది. అంతే తప్ప నేను కర్మిస్తేనే తప్ప జ్ఞానము నాకు అవసరం లేదు అనడానికి వీల్లేదు. నాకు జ్ఞానమే ఉంది కనుక కర్మానుష్ఠానంతో పని లేదు అనడానికి వీల్లేదు. రెండూ ఒకదాంతో ఒకటి విడిపోనివవి. ఇలాంటి కర్మల వల్ల ఒక్కోసారి బంధనాలు ప్రాప్తిస్తుంటాయి. అంటే కర్మ చెయ్యి, ఎంత భగవంతుడి మీద మనస్సు పెట్టినా ఎక్కడో నీ మనస్సు పక్కకి వెళ్ళింది అంటే ఏం జరుగుతుంది? పతనం జరుగుతుంది, అంతరాయం కలుగుతుంది. కర్మలు ఇంత శ్రద్ధగా చేస్తుంటే అంతరాయం ఎందుకు కలుగుతుందండి? ఎందుకు పతనమవుతాడు? భగవద్ దర్శనం చేసుకోగలిగినంత గొప్పవాడే పతనము చేసేలాంటి కర్మలు కూడా ఉంటాయా అంటే ఉంటాయి.